Friends, good morning. ఇదిగోండి, నేను చేపాతీ చేస్తున్నాను. నాకు ఇప్పుడు టిఫిన్ అనమాట. మా పిల్లలకి లంచ్ చేశాను. పెద్ద బాబుకి అన్నం వండేసి పొటాటో కర్రీ చేసి కాస్త పెరుగన్నం కూడా కలిపి పెట్టేసా. నాకు వచ్చేసి చేపాతీ చేస్తున్నాను. నేను ఇప్పుడు చేపాతీ తింటాను. నేను వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నాను. నాకు ఇద్దరు పిల్లలప్పుడు సిజేరింగ్ డెలివరీ అయింది. సో నేను బరువు పెరిగాను. వెయిట్ తగ్గాలనేసి నేను ఎక్కువగా చేపాతీ తింటున్నాను అనమాట. అంటే కార్బోహైడ్రేట్స్ ఫుడ్ తగ్గించా, అంటే రైస్లో కార్బోహైడ్రేట్స్ ఉంటాయి కదా, ఆ ఫుడ్ తగ్గించేసేసి చేపాతీ ఎక్కువ తినడం స్టార్ట్ చేశాను. ఇదిగోండి చూడండి, చేపాతీ ఇలా అయితే తినడానికి వస్తుంది. ఈ చేపాతీ నేను కాలుస్తాను. నేను ఎలా కాలుస్తా అనేది చూడండి. ఇదిగోండి, ఇట్లా అరచేతిలో ఇలా వేసుకొని పెనం ఇలా పొగ రావాలి బాగా, ఇలా లో ఫ్లేమ్లో. ఆయిల్ వచ్చేసి ఇలా బౌల్లో వేసుకోవాలి. ఈ విధంగా బౌల్లో వేసుకొని ఫస్ట్ దీన్ని టర్న్ చేయాలి. ఇది అడుగున కాలిపోతుంది. ఇది చూసారా ఎంత బాగా కాలిందో. ఇప్పుడు ఇందులో ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ చేపాతీ పైన ఇలా స్ప్రెడ్ చేసి మళ్ళీ టర్న్ చేయడమే. నేను ఇంతే అనమాట. నేను ఇట్లా బౌల్లోనే వేసేసుకుంటా ఆయిల్. ఇదిగోండి చూసారా ఎంత బాగా కాలుతుందో చేపాతీ. ఈక్వల్గా పెద్ద చేపాతీ అనమాట. ఎక్కువగా చపాతీస్ తినడము, నేను ఇది చేపాతీ చేస్తున్నా, పుల్కా చేయడం లేదు. నేను పుల్కా కూడా చేస్తా, కానీ ఇప్పుడు నాకు పుల్కా చేసే టైం లేదు. మా బాబుకి నేను రైల్వే RRB ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నా. సో నేను ఏంటి అంటే స్టడీ చేయాలన్నమాట, చదవాలి, బుక్స్ చదవాలి, యూట్యూబ్ ఛానల్ ప్రిపేర్ అవ్వాలి, బుక్స్ అనమాట, సిలబస్. డిసెంబర్లో ఎగ్జామ్ ఉంటుంది. ఇప్పుడు ఈరోజు సెప్టెంబర్ 30, ఇవాళ సెప్టెంబర్ 30 అంటే రేపు అక్టోబర్ 1 అనమాట. అక్టోబర్, నవంబర్ నాకు 2 మంత్స్.